ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ముఖ్యమంత్రి అంటే చాలా గ్రేటు, ఏదంటే అది చేస్తాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదవి. ఎస్, మాకు పదవులు ముఖ్యం కాదు, మా కేసీఆర్ గారికి తెలంగాణ తెచ్చిపెట్టిందే గొప్ప, పదవులు మాకు గొప్ప కాదు అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నారు. ఒక ఎల్ఓపి లీడర్ని చావుని కోరుకుంటారా అండి ఎవరన్నా? ఓ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడు చావు గురించి మాట్లాడతాడు? నువ్వు ఒక్క మాట అంటే మేము వంద మాటలు అంటాం రేవంత్ రెడ్డి గారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నానని చెప్పి. మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, కొండను చూసి కుక్కలు మొరుగుతే కొండకు చేట. రేవంత్ రెడ్డి గారు ఒక్కటి, మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది మర్చిపోకు. నువ్వు కేసీఆర్ గారు చావాలని నువ్వు కోరుకుంటున్నావు కావచ్చు, కానీ కేసీఆర్ గారు సచ్చే టైప్ కాదు బాబు, గుర్తుపెట్టుకో. కేసీఆర్ గారు చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తెచ్చిన వీరుడు కేసీఆర్ అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి పదవికున్న స్టేచర్ ఇంకా మరే మరి దేనికి ఉంటుంది అధ్యక్ష? ప్రజలు అక్కడ స్టేచర్ లేదని ఇక్కడ స్టేచర్ ఇందిరమ్మ రాజ్యం రావాలని ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ స్థానంలో కూర్చుంటే కూడా వారిని వ్యక్తిగతంగా నిందారపుతోని స్టేచర్ అనే మాట మాట్లాడుతూ ఏదైతే వ్యక్తిగత విమర్శిస్తున్నారో దాన్ని ఈరోజు తప్పుపడుతా ఉన్న అధ్యక్ష. స్టేచర్ అనేది ప్రజలు ఇవ్వాలి, ప్రజలు నిర్ణయించాలి. అందుకే ప్రజలు ఇచ్చిన అధికారం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇది ఇందిరమ్మ రాజ్యం అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నాకు ఒకటి గుర్తుందా గుర్తొస్తుంది అధ్యక్ష. బాది బాదుషా బాదుషా సినిమాలో బాదుషా సినిమాలో బ్రహ్మానందం గారు అధ్యక్ష, బాదుషా సినిమాలో బ్రహ్మానందం గారు ఊహాలోకంలో తేలిపోతారు. ఇంకా మాదే ప్రభుత్వం ఉన్నట్టు మేము ముఖ్యమంత్రి మేమే ముఖ్యమంత్రి మాదే అధికారం ఉంటే మేమేం చేయలేము అధ్యక్ష. స్టేచరు ప్రజలు ఇస్తా వస్తుంది అధ్యక్ష. ఆ స్టేచర్ ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు అధ్యక్ష.